మిత్రులారా, ఒక నిన్న ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం జరిగింది. ఎగ్జిక్యూటివ్ కమిటీ కందుకూరు పెట్రోల్ బంక్ సంబంధించి మాట్లాడుతున్న మీటింగ్ గురించి అది అధికార ప్రతినిధి అనౌన్స్ చేశారు. ప్లేస్ మారింది కూడా కొంత వివాదం ఉంది. ప్రభుత్వానికి ఈ పరిస్థితుల వల్ల మార్చాలి. దీనికి సంబంధించి.
లాస్ట్ మంత్ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మళ్ళా నెలకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టుకొని ప్రెస్ సోదరులందరితో కూడా అన్ని విషయాలు డిస్కస్ చేస్తే బాగుంటుందని ఒక ఐడియా మీద చేస్తున్నాం. ఇవాళ నిన్న ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ కూర్చున్నాం. దీని మీద కొన్ని పాయింట్స్ ఇమ్మీడియట్గా కన్సర్న్ మన మనకు సంబంధించి దాని మీద డిస్కస్ చేసి మేమందరం కూడా ఆ పాయింట్స్ అన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తే బాగుంటుంది అనే పద్ధతిలో వాళ్ళ ప్రెస్ మీట్ పిలవటం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటి విషయం నేను పాయింట్స్ చెప్తాను, ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు దాని గురించి దాంట్లో నిష్ణాతులైన వాళ్ళు వాళ్ళే మాట్లాడారు. కందుకూరు ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్రోల్ బంకు నిర్మాణానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు I IOC వాళ్ళకి లీజు కింద పర్మిషన్ ఇచ్చారని మనకి తెలియవస్తుంది. ఎంఆర్ఓ గారు కూడా దాన్ని చెప్పారు ఆల్రెడీ, ఇది గత ప్రభుత్వంలో వచ్చింది సార్, మనము ఏ ప్రభుత్వంలో వచ్చిందనే ఇష్యూ కాదు. అక్కడ పెట్రోల్ బంకు ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టడానికి తగు స్థలం ఉన్నదా, అది సరైన స్థలమా, అది ప్రజా బాహుళ్యానికి ఇదేమి కమర్షియల్ కాంప్లెక్స్ కాదు, అది ప్రజా ప్రజలకి. అక్కడ ఏడు ఎనిమిది ఆఫీసులు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫీసు, రెండేమో ఆడవాళ్ళకి సంబంధించింది, మిగతా ఆరు ఏడు ఎంఆర్ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ అట్లా కనిపిస్తూ ఉంటారు. మరి ఈ ఉన్న స్థలము మిగిలింది కొంచెం ఉంది, ఇదివరకు ఇంకా పూర్తిగా ఉండేది కాస్త మిగిలింది. దాంట్లో ఒక పెట్రోల్ బంక్ పెట్టి ఎస్పెషల్లీ అది ఒక వెరీ చాలా ట్రాఫిక్ కంజెషన్ ఉన్న ఏరియా, ఎదురు పక్క ఆల్రెడీ ఒక పెట్రోల్ బంక్ ఉంది, దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ సైడ్.
మరి ఇక్కడ ఇవన్నీ షాపులు, అటుపక్క పెట్రోల్ పోలీస్ స్టేషను, ఇవన్నీ కూడా ఇది ఎవరైనా వాళ్ళు చూసి ఇచ్చారా చూడకుండా ఇచ్చారా అనేది కూడా అర్థం కాని విషయం. ఇప్పుడు ఆ మిగిలింది ఆ స్థలము ఎవరైనా ఆఫీసులకు వచ్చిన వాళ్ళు కానీ, దారి పోయేవాళ్ళు కానీ, బాటసార్లు కానీ అక్కడ కాసేపు సేఫ్ చేయడానికి పనికొచ్చే స్థలం. పార్కులా కాదు లేదు కానీ ఆ చెట్లు ఎప్పుడేమో ఒక అరవై డెబ్బై ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు, మంచి నీడ. మీరు కూడా సాయంత్రం అయ్యేటప్పటికి మీరు పోయి ఒక ఫోటో తీసి వేయచ్చు. కనీసం ఒక డెబ్బై అరవై మంది కూర్చొని ఉంటారు అక్కడ, ఏదో పది మందితో కలిసిమెలిసి మాట్లాడుతారు. అది కాక ఈ పెట్రోల్ బంక్ పెడితే అక్కడ అక్కడ ఏ విధంగా తయారవుతుందో, ఆఫీసులో పోవటానికి ఎలా ఉన్నది, మరో ప్రక్క వాటి ఎగ్జాక్ట్లీ అదర్ సైడ్ లే ఆఫీసులో ఉన్నాడు వాళ్ళంటే ఇటున్న మెట్లు ఎంట్రీ తీసేసి అటు తిప్పుతారు. మరి ఈ విధంగా ఓ పక్కేమో పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇది ఏ విధంగా ఇచ్చారు? అంత ప్రభుత్వం డబ్బుల కోసం, వాళ్ళనేది ఏంటి, డబ్బుల కోసం ఏదో రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదాయం కోసం. రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆదాయం వస్తే ఎంఆర్ఓ పోస్టులు, ఆర్డీఓ పోస్టులు ఎలా వేస్తే అవి కొనుక్కునే వాళ్ళు చాలామంది. ఇది ఎక్కడ కూడా అనవసరం మాట. మనం ఆదాయం కోసం గవర్నమెంట్ ఆఫీసులో ఉన్న స్పేస్ని పూర్తిగా ఎవరికో అప్పచెప్పేది అది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనకు తెలియదు. అన్నిటికన్నా దుర్మార్గం ఏంటంటే మేము ఒక టూ వీక్ త్రీ వీక్స్ క్రితం మాకు తెలిసి అడిగాము. అడిగితే అప్పుడు ఎంఆర్ఓ ఉన్నాడు, మరి ఈయన ఉన్నాడు, అంతకుముందు ఇంకొక ఆయన ఉన్నాడు, మాకు తెలియదు అన్నాడు. అట్లాంటిదేం మాకు తెలియదు అన్నాడు. మరలా మొన్న మనవాళ్ళు పోయి అడిగితే వాళ్ళ దగ్గర ఫైల్ కూడా ఉందండి. మరి ఇది ఎప్పుడో గత ప్రభుత్వ హయాంలో ఇచ్చి ఉంటే ఆ ఫైల్ ఆల్రెడీ వచ్చి ఉండాలి కదా. మూడు వారాల క్రితం అడిగితేమో మా దగ్గర ఏమి లేదన్నాడు ఆయన. ఇది కందుకూరికి అన్యాయం చేసేవాళ్ళు చేసే పని కానీ ఇది. మనం దీన్ని మేమందరం ఖండిస్తున్నాము. దీన్ని ఇది ఏ అప్పుడు ప్రభుత్వం ఏదో పార్టీ ఉండొచ్చు, ఇప్పుడు ప్రభుత్వం ఇంకో పార్టీ ఉండొచ్చు, ఇంకో రోజు ఇంకో పార్టీలు ఉండొచ్చు, అంతకుముందు ఎవరో ఉండొచ్చు. మనం కోరుకుంటున్నది కందుకూరు ప్రజలకి బాగుండాలా, సేఫ్గా ఉండాలా, ఆ ప్రాంతం అంతా ఇదిగా పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలని మేము అడుగుతున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఒకవేళ నేను ఆల్రెడీ నేను మొన్న బాబు గారికి స్వామి, మన మంత్రి స్వామి గారి ద్వారా మన ఎమ్మెల్యే గారికి కూడా ఒక లెటర్ ఇచ్చాము, ఇదే మెమోరాండం. ఆయన కూడా పోయి మాట్లాడుతా అన్నారు. స్వామి గారి ద్వారా రెవెన్యూ మంత్రికి, ముఖ్యమంత్రి గారికి కూడా పంపించాం. నా డౌట్ సాధారణంగా ఈ పాటికి ఆయన హ్యాండ్ ఓవర్ చేసి ఉండొచ్చు. దాని మీద వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారని మేము చెప్పారు. మార్నింగ్ ఫోన్ చేశారు నాకు. ఆయన కూడా నేను ఆల్రెడీ రెవెన్యూ మినిస్టర్ తోటి మాట్లాడాను, నేను ఆలో నేను దాని మీద సరే చర్య తీసుకుంటానని అన్నాడు. మా మన ఎమ్మెల్యే గారు కూడా రాత్రి మాట్లాడతాను రెవెన్యూ మంత్రి. సో సరైన నిర్ణయం తీసుకుంటానని మేము ఆశిస్తున్నాం. నేను కూడా మార్నింగ్ రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడాను. చెప్పాను, సార్ ఇది పరిస్థితి, కావాలంటే మీరు ఎవరైనా వచ్చి చూడండి అక్కడ పరిస్థితి, మీరు ఎవరైనా రండి, ఒక మంత్రి గారు ఎవరైనా వచ్చి చూడండి. మా ఎమ్మెల్యే గారు కూడా మీకు చెప్పుంటారు సార్. ఇది జరిగింది. ఇప్పుడే రాబోయే ముందు శ్రీకాంత్ కూడా చెప్పినాను నేను ఫోన్లో, ఆయన ఎక్కడ ఉన్నారు అంటే ఆయన కూడా నేను ఎప్పుడే రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడాను. ఈ పరిస్థితి ప్రస్తుతం ఉన్న పరిస్థితిని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ అయినా సరే ఇది కంటిన్యూ అయితే మాత్రం మేము దాని మీద ఆందోళన చేస్తాం. అంతే కదా. ప్రభుత్వం ప్రజాక్షేమం కోరే ప్రభుత్వం ఉందని మేము అనుకుంటున్నాం. వారు దీని మీద సరైన యాక్షన్ తీసుకొని దానికి పది మందికి ఉపయోగపడే విధంగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.